Welcome to News eight. Anantapuram జిల్లా కేంద్రంలోని మహిళా పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బంది కోసం డిస్కవర్ అనంతపురం అనిల సహకారంతో ఏర్పాటు చేసిన హెల్మెట్ బ్యాంక్, హైడ్రేషన్ బ్యాంకును అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ప్రారంభించారు. పోలీస్ సిబ్బంది కోసం హెల్మెట్లు, surgical caps, fridge, glocal glucose bottles, electrolyte bottles వితరణగా అందజేసిన డిస్కవర్ అనిల్ను జిల్లా ఎస్పీ జగదీష్ అభినందించారు. ఈ కార్యక్రమంలో డిస్కవర్ అనిల్, డీఎస్పీలు శ్రీనివాసరావు, మెహబూబ్ బాషా, సిఐలు శాంతిలాల్, వెంకటేష్ పాల్గొన్నారు.
కంప్లీట్ స్టేట్లో where bank of helmets is kept in the police stations. So దాన్ని మన వాళ్ళు బయటికి డ్యూటీకి వెళ్ళే టైంలో వాడొచ్చు. Uh, ఒక సర్జికల్ క్యాప్తో కూడా uh, ప్రతి యూస్కి సర్జికల్ క్యాప్ ఉంటుంది అండ్ ఫ్రీక్వెంట్గా దాన్ని శానిటైజ్ కూడా చేయడం జరుగుతుంది. Uh, మన వాళ్ళు బయట డ్యూటీ చేసే టైంలో sometimes they forget, sometimes they won't they don't wear. So అలా కాకుండా కంపల్సరీ ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్న ప్రతి ప్రతి బైక్ రైడర్కి కూడా అవైలబిలిటీ ఉండేటట్టు uh, చేయడం జరిగింది. And this a first of a kind initiative in the state. Thank you.
ఈరోజు డిస్కవర్ అనంతపూర్ ఫౌండేషన్ అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా డిస్టిక్ ఉమెన్ పోలీస్ స్టేషన్ నందు హెల్మెట్స్ వితరణ జరగడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఏ, రాబోయే సమ్మర్ దృష్టిలో పెట్టుకొని ఒక ఫ్రిడ్జు, వాళ్ళ electrolytes, lemon water, drinking water కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ మూడు కూడా ఈ సమ్మర్ మొత్తం సిక్స్టీ డేస్ కూడా వాళ్ళు దగ్గరుండి సప్లై చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. దీని నుంచి స్టేషన్లో ఉన్న సిబ్బంది ఎవరు కూడా తమ యొక్క డ్యూటీలకు పోతప్పుడు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయకుండా పోకు లేకుండా బయటికి పోకుండా చూసుకోవడానికి అవకాశం మంచిగా దొరుకుతుంది. అదేవిధంగా వాళ్ళు ప్రొవైడ్ చేసిన కూల్ డ్రింకు ప్లస్ వాటర్ వల్ల ఎక్కడ కూడా వాళ్ళు డీహైడ్రేట్ కాకుండా వాళ్ళ హెల్త్ను కాపాడుకోవడానికి కూడా పనికొచ్చే విధంగా ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రాం మాకు అందించినందుకు అనిల్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
గా హెల్మెట్ బ్యాంక్ అంటే ప్రతి పోలీస్ స్టేషన్లోనూ, అనంతపురం టౌన్లో ఉండే ప్రతి పోలీస్ స్టేషన్లోనూ హెల్మెట్ బ్యాంక్స్ పెట్టి ఏ పోలీస్ అయినా బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ వాడే విధంగా ఒక ఆలోచన ఈరోజు మేము మొదలుపెట్టినాం. ఎస్పీ గారు ఆ, తో డిస్కస్ చేసిన తర్వాత ఈ విధంగా చేస్తే బాగుంటుందని A P's first helmet bank and dehydration bank, అంటే ఎండాకాలం డీహైడ్రేట్ అవుతారు కాబట్టి ఆ హైడ్రేషన్ బ్యాంక్ ఒక ప్రతి పోలీస్ స్టేషన్లోనూ ఒక ఫ్రిడ్జ్ ఇన్స్టాల్ చేసి ఆ ఫ్రిడ్జ్లో కూల్ వాటరు, అదేవిధంగా ఎలక్ట్రోలైట్స్, గ్లూకోజ్ వాటరు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దాదాపు అరవై ఐదు రోజులు జరుగుతుంది. అరవై ఐదు రోజులు ఈ అన్ని పోలీస్ స్టేషన్లోనూ ఈ ఫ్రిడ్జ్ల్లో రీఫిల్ చేస్తూ వస్తాము. దాదాపు ఆ, పదహైదు నుంచి పద్దెనిమిది వేల బాటిల్ నీరు, గ్లూకోజ్ వాటరు, ఎలక్ట్రోలైట్స్ డ్రింక్స్ ఈ కార్యక్రమంలో భాగంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఇరవై మంది ఉంటే దాదాపు పదహైదు సెవెంటీ పర్సెంట్ హెల్మెట్స్ ఉండే విధంగా చేసుకొని ఎవరు బయటికి వెళ్ళినా చేసేటట్టు. సో ఇది త్రీ ఫేసెస్ ప్రోగ్రాము. ఫస్ట్ వచ్చి పోలీస్ వాళ్ళు హెల్మెట్ వేసుకునే దానికి అనుగుణంగా ఒక ప్రోగ్రామ్. సేమ్ ఇదే హెల్మెట్ బ్యాంక్ రేపు పొద్దున ప్రజల కోసం పెడతామంటే ఎవరైనా సరే అనంతపురం నగరం నుంచి హైవే ప్రాంతంలోకి, అంటే నగర ప్రాంతంలో నుంచి హైవే రోడ్ ఎక్కే వాళ్ళు ఆ హెల్మెట్ బ్యాంక్ ప్రాంతంలోకి వచ్చి హెల్మెట్ తీసుకొని వాళ్ళ పని బైపాస్లోనే ఎక్కడైనా చూసుకొని మళ్ళీ వచ్చి వదిలేయచ్చు. సో దీన్ని త్వరలో లాంచ్ చేస్తాము, దాని గురించి కూడా మీకు వివరాలు త్వరలో తెలుపుతాం. సో ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించిన ఎస్పీ జగదీష్ గారికి, అదేవిధంగా డిఎస్పి అర్బన్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా డిఎస్పి మహిళా పోలీస్ స్టేషన్ భాషా గారికి, త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మొదటి నుంచి మేము చెప్పినప్పటి నుంచి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ ఇంతవరకు తీసుకొచ్చినందుకు నిజంగా వెరీ హ్యాపీ. Thanks.